అనాది కాలం నుండి ఈ సృష్టిలో ఉన్నది ఒకే ఒక తత్వం, అది శివతత్వం. శివుడు అంటే ఒక రూపం కాదు, అది ఒక శక్తి, అది ఒక ఆత్మ, అది ఒక వెలుగు. ఆ వెలుగుయే జ్యోతిగా ఆవిర్భవించిన కథ ఇది. ఈ కథ తెలుసుకోవాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. చూసి నచ్చితే లైక్ చేయండి, కుదిరితే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక కథ విందామా? ఒకసారి బ్రహ్మదేవునికి విష్ణుమూర్తికి ఎవరు గొప్ప అనే ఒక సందేహం వచ్చింది. నేనే గొప్ప, ఈ సృష్టికి మూలం నేను కాబట్టి, సృష్టికర్తను నేను కాబట్టి నేను గొప్ప అని బ్రహ్మదేవుడు అన్నాడట. కాదు, నేను ఈ సృష్టికి రక్షకుణ్ణి, నేను లేకుండా ఈ సృష్టి నిలబడలేదు అని విష్ణుమూర్తి అన్నారట. ఆ విధంగా వీరిద్దరూ తగవులాడుకుంటుంటే, ఇద్దరూ గర్వంతో నేను గొప్ప నేను గొప్ప అని వాదులాడుకుంటుంటే అది చూసిన ఆ పరమశివుడు స్తంభం రూపంలో ఆవిర్భవించి, సరే మీ ఇద్దరిలో ఎవరు గొప్పవారో నేను చెప్తాను, నా ఆది అంతం కనిపెట్టండి, ఎవరు ముందు కనిపెడతారో వాళ్ళే గొప్పవాళ్ళని చెప్పి చెప్తారట. అది విన్న వాళ్ళు విష్ణుమూర్తి ఏమో వరాహ రూపం ధరించి భూమి లోపలికి, అలాగే బ్రహ్మదేవుడు తన వాహనమైన హంసని ఎక్కి పైకి వెళ్ళారట. అలా విష్ణుమూర్తి ఎంత వెతికినా, భూమి లోపలికి వెళ్ళి ఎంతగా వెతికినా కూడా ఆది అంతం కనిపెట్టలేకపోయారట. అప్పుడు ఆ విష్ణుమూర్తి వచ్చి శివయ్యతో, నేను నీ ఆది అంతం కనిపెట్టలేకపోయాను అని నిజాయితీగా ఒప్పుకున్నారట. ఆ తర్వాత బ్రహ్మదేవుడు వచ్చి నేను నీ ఆది అంతం కనుక్కున్నాను అని ఒక పుష్పాన్ని సాక్షిగా తీసుకువచ్చారట. అది విన్న ఆ శివయ్య జ్యోతిస్తంభం నుండి బయటికి వచ్చి, నువ్వు అబద్ధం చెప్పావు కాబట్టి నీకు ఈ సృష్టిలో, ఈ భూలోకంలో నీకు పూజలు జరగవు, నీకు గుళ్ళు ఉండవు అని చెప్పి శాపం పెట్టారట బ్రహ్మదేవునికి. అయితే నిజాయితీగా నేను నీ ఆది అంతం కనిపెట్టలేకపోయాను అని ఒప్పుకున్న విష్ణుమూర్తి మాత్రం ఆరాధ్య దైవంగా అందరి చేత కొలవబడతాడని చెప్పి చెప్పారట. ఈ విధంగా ఇద్దరికీ గర్వభంగం చేశారు ఆ శివయ్య. అలా వెలిసిన ఆ జ్యోతి స్వరూపమే అరుణాచలేశ్వరుడు. ఆ జ్యోతి చల్లబడిన తర్వాత ఏర్పడినదే అరుణాచలం కొండ. ఒక్కసారి ఆ కొండ చుట్టూ గిరి ప్రదక్షిణ చేస్తే సాక్షాత్తు ఆ శివయ్యను సందర్శించుకున్నట్లే అని భక్తుల విశ్వాసం. ఈ అరుణాచలం కొండ సాక్షాత్తు ఆ పరమశివుడే అని చెప్తుంటారు కాబట్టి ఈ కొండ చుట్టూ గిరి ప్రదక్షిణ చేస్తే ఆ శివయ్యను సందర్శించినట్లే అని చెప్తుంటారు. ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో కార్తీక పౌర్ణమి రోజు ఆ కొండపై మహాదీపం వెలిగిస్తారు. ఈ అరుణాచలం అనేది మౌన గురువు అని ఆ రమణ మహర్షి చెప్పారు. ఎందుకంటే అక్కడ కూర్చుని మౌనంగా మౌనముద్రలో కూర్చుంటే ఆ శివయ్య, మనలో ఉన్న ఆ శివయ్య మేల్కొంటాడని చెప్తుంటారు. అందుకే ఈ కొండని మౌన గురువు అని ఆ రమణ మహర్షి చెప్పిన మాట అసత్యం కాదని చెప్పొచ్చు. అది కేవలం కొండ కాదు, సాక్షాత్తు ఆ శివస్వరూపమే. ఈ అరుణాచలం కొండ మనలో ఉన్న అహంకారాన్ని దహనం చేస్తుంది. అలా అహంకారం దహనమైన తర్వాత మనలో మిగిలేది శివతత్వం మాత్రమే. ఇది అండి ఈరోజు వీడియో స్పెషల్. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.